రిపోర్టు లీక్, బలి పశువు ఎవరు? 5 నెలల నుంచి రగులుతున్న వివాదానికి prc రూపంలో సమయం దొరుకుతుంది. ప్రభుత్వ ఉన్నత అధికారుల మధ్య విభేదాలు మళ్లీ బయటపడుతున్నాయి. సీఎం KCR దగ్గర నుంచి మంచి మార్కులు కొట్టేసేందుకు ప్రభుత్వంలోని ఓ ఉన్నత అధికారి కొద్ది రోజులుగా చేస్తున్న ప్రయత్నాలకు ఇప్పుడు ఓ సందర్భం చిక్కింది. అది prc నివేదిక రూపంలో చేతుల్లోకి వస్తుంది. అసలు వేతన సవరణ నివేదిక అంశంలో ఎవరిని బలి చేయాలి అనే అంశంపై ఉన్నత అధికారులు కన్నేశారు. దీంతో త్రిసభ్య కమిటీలోని అధికారుల మధ్య జరుగుతున్న అధికార యుద్ధానికి ఎవరు బలి అవుతారు అనేది ఇప్పుడు సచివాలయంలో హాట్ టాపిక్గా మారింది. వేతన సవరణ నివేదిక ఈ నెల 26వ తేదీ నాడే బయటకు వచ్చినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. అంటే ఈ నెల 27వ తేదీ ఉదయం నుంచే సోషల్ మీడియాలో నివేదిక పీడిఎఫ్ కాపీలు మొత్తం చక్కర్లు కొడుతున్నాయి. వాస్తవంగా ఉద్యోగ సంఘాలతో సమావేశమైన తరువాతే నివేదికలను ఇవ్వాలి అని సీఎం KCR స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అంతకు ముందే డిసెంబర్ 31వ తేదీన స్టీల్ కవర్లో నివేదికను బిస్వాల్ కమిషన్ సిఎస్కు అందించిన విషయం తెలిసిందే. దీని అధ్యయనానికి సిఎస్ నేతృత్వంలో త్రిసభ్య కమిటీని నియమించారు. ఆర్థిక జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శులు రామకృష్ణారావు, రజత్ కుమార్లతో కూడిన కమిటీ సమావేశమై prc రిపోర్ట్ను అధ్యయనం చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించి రాష్ట్రంలో ఎకానమీ పరిస్థితులను వివరించిన తరువాత నివేదిక పత్రాలను స్వయంగా ఇవ్వాలి అని సీఎం KCR సూచించారు. కేవలం 2 వారాల్లోనే ఇవ్వాలి అని సూచించిన పలు కారణాలు చూపిస్తూ ఈ నెలాఖరు వరకు లాక్కొచ్చారు. అయినా ఒక్కసారి కూడా త్రిసభ్య కమిటీ సమావేశం కాలేదు. ఈ పరిస్థితుల్లో ఈ నెల 26వ తేదీ సాయంత్రమే నివేదిక పీడిఎఫ్ రూపంలో బయటకు వచ్చింది. ఎలా వచ్చింది అనేది ప్రశ్నార్థకమే. కానీ మరుసటి రోజు ఉదయం నుంచే సోషల్ మీడియాలో తేలింది. అంటే త్రిసభ్య కమిటీ అధికారికంగా బయటకు ఇవ్వకుండా prc రిపోర్టు విడుదలయ్యింది. త్రిసభ్య కమిటీలో నుంచే నివేదికను బయటకు ఇచ్చారు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రహస్యంగా దాచిన నివేదిక ఎలా బయటకు వచ్చింది అనే అంశంపై సీఎం KCR సైతం అగ్గిమండారు. అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. ఎలా బయటకు వచ్చింది అంటూ ప్రశ్నించారు. దీనికి ముందుగా సిఎస్ నుంచే సమాధానం ఇవ్వాల్సి ఉన్నా దాట వేసినట్లు చెప్తున్నారు. వాస్తవానికి ముందుగా ఉద్యోగ సంఘాలతో చర్చించిన తరువాత prc నివేదికను బయటకు ఇస్తే ఫిట్మెంట్ అంశంలో ఇంత రాద్ధాంతం ఉండేది కాదని ప్రభుత్వం భావించింది. కానీ అనధికారికంగానే నివేదిక బయటపడింది. త్రిసభ్య కమిటీ ఆధీనంలో స్టీల్ కవర్లో దాచిన నివేదిక ఎలా లీక్ అయింది అనే విషయాన్ని తేల్చుకునేందుకు ఉన్నత స్థాయి వర్గాలే రంగంలోకి దిగాయి. ఇక ప్రభుత్వంలోని సీనియర్ ఉన్నత అధికారుల మధ్య కొద్ది కాలంగా వివాదాలు నెలకొన్నాయి. కొంతమంది అధికారుల మధ్య పొసగడం లేదు. ఓ ఉన్నత అధికారిపై ఏకంగా తిరుగుబాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఓ అధికారికి ఓ వర్గం అండగా ఉండి కాపాడుకుంటుంది అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇదెలా ఉన్నా prc కోసం సీఎం KCR అనాధికారికంగా నియమించిన త్రిసభ్య కమిటీలో లుకలుకలు ఉన్నట్లు ఉద్యోగ వర్గాల్లో కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ త్రిసభ్య కమిటీకి ముందే కీలక శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సీనియర్ అధికారిపై ఓ ఉన్నత అధికారి గుర్రుగా ఉన్నారని సమాచారం. దాదాపు ఇటీవల కాలంలో 5 నెలల నుంచి ఇద్దరి మధ్య విభేదాలు నడుస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. కానీ రెండు వర్గాలు సీఎం KCR సన్నిహితంగా ఉండడంతో సమయం కోసం ఎదురు చూస్తున్నారని ఐఏఎస్ వర్గాల్లోనే చర్చ జరుగుతోంది. ఈ సమయంలో prc నివేదిక లీక్ అయిన ఉదంతాన్ని సదరు అధికారి కొద్ది రోజులుగా అంతర్గత విభేదాలతో ఉన్న సీనియర్ అధికారిపై వేసేందుకు పక్కా ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. సదరు శాఖ నుంచే ఈ నివేదిక లీక్ అయ్యిందని ఉద్దేశపూర్వకంగానే బయటకు ఇచ్చినట్లు ఓ ఉన్నత అధికారి కొంతమంది ప్రభుత్వ వర్గాలకు ఒప్పందించారని చెప్తున్నారు. అయితే సదరు ఉన్నత అధికారి కూడా సీఎంకు దగ్గరగా ఉండడంతో ప్రభుత్వ వర్గాలు కూడా బయటకు చెప్పకుండా రహస్య విచారణకు దిగినట్లు తెలుస్తోంది. దీనిపై త్రిసభ్య కమిటీలోని ఓ ఉన్నత అధికారి పలువురు అధికారులతో పాటుగా ఒకరిద్దరు మంత్రులకు కూడా ఇదే విషయాన్ని గుసగుసగా చేరవేసినట్లు సమాచారం. ఒక శాఖ నుంచే ఈ నివేదికను బయటకు ఇచ్చారని, అది ఖచ్చితంగా అధికార వైఫల్యమేనని, లేకుంటే అధికారి పాత్ర కూడా ఉండి ఉంటుంది అనే అనుమానాలను చెప్పి చెప్పకుండానే వివరించినట్లు తెలుస్తోంది. పక్కా ప్లాన్గా దీన్ని కొట్టి పారేస్తున్నట్లు చెబుతూనే సీఎంకు ప్రభుత్వ పెద్దలకు చెప్పే విధంగా సదరు అధికారిని ప్రధాన కారణంగా చూపిస్తూ చాటు ప్రచారానికి దిగినట్లు ఉద్యోగ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు prc నివేదిక బయటకు రావడంపై అధికారులు కేసు కూడా ఫైల్ చేసేందుకు సిద్ధమయ్యారు. సీఎం KCR దీనిపై చాలా సీరియస్గా ఉండడంతో ప్రభుత్వ కార్యాలయం నుంచి ఫైలు బయటకు లీక్ అయిన కోణంలో కేసు పెట్టాలి అని భావించారు. కానీ సచివాలయం నుంచే ఈ నివేదిక లీక్ అయ్యిందని, దీనిపై రహస్య విచారణ చేయాలి అని నిఘా వర్గాలకు చెప్పినట్లు సమాచారం. ఈ లీకు వ్యవహారంలో ఓ ఉన్నత అధికారి బిగుస్తున్న ఉచ్చు ఎవరి మెడకు పడుతుంది అనేది ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది. కొద్ది నెలలుగా కొంతమంది సీనియర్లతో అంతర్గత విభేదాలు సాగుతున్న నేపథ్యంలో కావాలనే కొందరిని ఇరుకున పెట్టే ప్లాన్ వేస్తున్నారని ఉద్యోగ సంఘాలు బహిరంగంగానే చెబుతున్నాయి. ఖచ్చితంగా ఓ సీనియర్ అధికారిని ఇరికించేందుకు చూస్తున్నారని, ఒకవేళ అక్కడ వ్యూహం బెడిసి కొడితే సచివాలయంలోని ఓ ప్రధాన శాఖలోని కింది స్థాయి వ్యక్తిని ఇరికించాలని, దీంతో సదరు అధికారి కూడా చిక్కుకుంటారు అనే ప్లాన్తో ఉన్నట్లు ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. prc అంశంలో ఉద్యోగ వర్గాల నుంచి ధిక్కార స్వరాలను వినిపిస్తుండగా ఇప్పుడు ఉన్నత అధికారుల మధ్య కూడా విభేదాలకు దారితీస్తుంది. అధికారికంగా ఇవ్వకుండానే బయటకు లీక్ చేశారు అనే కారణాన్ని చూపిస్తూ సీనియర్ అధికారులను ఇరికించే ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. ఇది ఇప్పుడు త్రిసభ్య కమిటీలోని అధికారుల పనితీరుపై అనుమానాలు కలిగించేలా ఉన్నాయి. దీనిపై ఎవరిని బలి చేస్తారు అనేది వేచి చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.